Bhimavaram మాజీ వైసీపీ కౌన్సిలర్ గాదిరాజు సుబ్రహ్మణ్యరాజు మంగళగిరిలో పవన్ కళ్యాణ్ సమక్షంలో వైసీ janasena పార్టీలోకి చేరడం జరిగింది. ప్రస్తుతం ఆయన మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ప్రస్తుత ప్రజెంట్ మీరు janasena పార్టీలో చేరడానికి ప్రధాన కారణాలు ఏంటంటే?
ముఖ్యంగా నా పేరు గాదిరాజు వెంకట సుబ్రహ్మణ్యరాజు, తాతరాజు అనే రాజకీయంగా తాతరాజు అనే పేరుగా అందరికీ కూడా తల నాలుగు కింద ఉంటాను. నేను రెండు వేల పదమూడులో రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం రాజశేఖర రెడ్డి గారి కుటుంబం అంటే నాకు అత్యంత విధేయత, అత్యంత ప్రేమ. ఆయన్ని ఎప్పుడూ నేను కలుసుకోవటం జరగలేదు. అయినా ఏంటంటే ఆయన చేసిన మంచి పనులకి ఆకర్షితున్నాయి. ఆ రోజు రాజశేఖర రెడ్డి మరణానంతరం ఆయన సేవా గుణాన్ని పుణికిపుచ్చుకుంటా ప్రజలకు సేవ చేస్తారనే ఉద్దేశంతో ఆ రోజు నేను జా వైఎస్ఆర్ పార్టీలో జాయిన్ చేయడం జాయిన్ అవ్వడం జరిగింది. తర్వాత తదనంతరం మున్సిపల్ ఎలక్షన్లో మా గౌరవ శాసనసభ్యులు గ్రంధి శ్రీనివాస్ గారు, తాతరాజు టూ టౌన్లో మీరు నిలబడాలి, నా గురించి నిలబడాలి అనే ఒక పిలుపుతోటి నేను ఆకర్షితునయ్యి అప్పుడు కుటుంబపరంగా కూడా రాజకీయాల్లోకి వద్దన్న ఆయన ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి నేను కౌన్సిల్లో పనిచేయడం జరిగింది. కౌన్సిల్లో అలాగే నన్ను గుర్తించి ఆయన మున్సిపల్ ప్రతిపక్ష నాయకుడు హోదా కూడా కల్పించడం జరిగింది. అలా అక్కడి నుంచి నేను ప్రజా సమస్యల మీద పోరాడుతూ పార్టీ రహితంగా మనకి ఎక్కడ సమస్య ఉంటే అక్కడ పోరాడుతూ నేను ఆయనకి వెన్నుదన్నుగా నిల్చోవడం జరిగింది. తర్వాత తదనంతర పరిణామాల్లో మరి ఆయన స్థాయిని నేను అందుకోపోవచ్చు, లేకపోతే నా ఆలోచన విధానం వేరవ్వచ్చు. ఆ క్రమంలో నేను కొంత పార్టీ పరంగా కూడా నేను కొంత సఫర్ అవడం జరిగింది. సఫర్ అయినా మనం పార్టీలో ఉన్నాక అదే పార్టీలో కంటిన్యూ అవ్వాలి అనే ఉద్దేశంతో ఇన్నాళ్ళు కొనసాగడం జరిగింది. తర్వాత కొంతమంది చర్యల వల్ల మనస్తాపం చెంది ఈ లోపల ఇక్కడ జరిగే పరిణామాలు కూడా, రాజకీయ పరిణామాలు కూడా రేపొద్దున యువత అసలు ఈ రాజకీయాల్లోకి వచ్చే పరిస్థితి లేకుండా కొంతమంది పెత్తందారులు, కొంతమంది అరాచకంగా ప పరిపాలన చేస్తూ ఉంటే దానికి కొంచెం మనస్తాపం చెంది నేను ఏం ఆశించకుండా రాజకీయాల్లోకి వచ్చిన పవన్ కళ్యాణ్ గారిని, ఆయన సిద్ధాంతాలని గమనిస్తూ ఉంటే ఆయన ఒకటే రేపొద్దున భావితరాలకే డాక్టర్ బా బాబాసాహెబ్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగానికి అనుగుణంగా ఇక్కడ పాలన జరగాలి, ఇక్కడ జరగట్లేదు. అలా జరిగేలాగా నేను సమిధినైనా నేను మీ దానికి నేను పూనుకుంటాననే ఒక దృఢ సంకల్పంతో ఆయన మాట్లాడుతుంది నేను చూ నేను చూసి ఆయన ఆకర్షితులయ్యి నేను వై మంగళగిరిలో పవన్ కళ్యాణ్ సమస్యల పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. అక్కడి నుంచి కూడా నేను ఇక్కడ వైఎస్ఆర్ ఇక్కడ నేను janasena పార్టీకి బలోపేతానికి నా వంతు కృషి, నా చేతనైన కృషి నేను చేస్తూ ముందుకెళ్తున్నాను. అలాగే లోపల కూటమి అభ్యర్థి మన పులవర్తి రామాంజనేయులు గారిని ప్రకటించడం జరిగింది. ఆయన గెలుపుకి శాయశక్తులా కృషి చేస్తూ పది మందిని కలుపుకుంటా మన ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకి ఓటు, ఆ ఓటు ద్వారానే మనం మార్పు తేవాలి అనే ఉద్దేశంతో వాళ్ళ ఆయన వెనకాల బాసటగా ఉండి నా అంతట నేనే స్వచ్ఛందంగా వెళ్ళి గొటికలపూడి గోవిందరావు దగ్గరికి వెళ్ళి మీ పార్టీలో నేను ఇలా జాయిన్ అవుతున్నాను, ఏ షరతులు పెట్టకుండా వెళ్ళి చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా చాలా ఆనందపడటం జరిగింది. నేను ఈ వచ్చే రాబోయే ఎలక్షన్లో కూటమి అభ్యర్థికి గెలుపుకి నా శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని, ఆయన గెలుపు బాటగా నేను తీసుకెళ్తా, నా నా వల్ల అయిందని తీసుకెళ్తానని నేను తెలియపరచుకుంటూ, తర్వాత కూడా అధికారం వచ్చాక కూడా నేను ప్రజల తరఫున పోరాడుతూనే ఉంటాను. నా దగ్గర ఉన్న మరి మంచి గుణమో చెడ్డ గుణమో అది ప్రజల సమస్యల మీద పోరాడుతూనే ఉంటాను. నేను ఆ పోరాటాన్ని అలా కొనసాగించిన సుందర భీమవరాన్ని తీర్చి సుందర భీమవరానికి తీర్చిదిద్దాలని అందరూ కూడా ఏ ఒత్తిడి లేకుండా, ఏ భయాందోళన లేకుండా ఇక్కడ భీమవరం ప్రజలు జీవించాలని, వాళ్ళందరికీ కూడా నేను బాసటగా ఉంటానని తెలియజేసుకుంటున్నాను.